హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ ప్రపంచంలో అతిపెద్ద హిందూ దేవాలయం భారత్లో రూపుదిద్దుకొనుంది బంగాల్లోని మాయాపూర్ వాసుల దశాబ్దాల కళ నెరవేరనుంది మాయాపూర్లో ఇస్కాన్ సంస్థ నిర్మిస్తున్న వేదిక్ ప్లానిటేరియం టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ చివరినాటికి పూర్తి కానుంది ఈ మేరకు సంస్థ ప్రతినిధి మీడియాకు వెల్లడించారు అది పూర్తయితే వైశాల్యంలో ప్రపంచంలోనే అతిపెద్ద మతపరమైన కట్టడంగా నిలవనుంది నిర్మాణానికి పంతొమ్మిది వందల డెబ్బై ఆరులోనే అడుగులు పడ్డాయి ఇస్కాన్ సంస్థ వ్యవస్థాపకులు ప్రభుపాద ఈ మేరకు ప్రయత్నాలు చేశారు మాయాపూర్లో ఉన్న ఇస్కాన్ మందిరానికి అనుబంధంగా వైదిక జ్ఞానం జ్ఞాన కేంద్రం ఉండాలని ఆయన భావించారు వేదాల జ్ఞానాన్ని ప్రజలకు పంచడం సహా ప్రపంచం ఎలా ఏర్పడిందనే విషయాలను ఈ ప్లానిటేరియం ద్వారా తెలియజేయాలని అనుకున్నారు అయితే దశాబ్దాలు గడిచిన తర్వాతే ఈ నిర్మాణ పనులకు మోక్షం లభించింది అమెరికా క్యాపిటల్ భవనాన్ని తలపించే ఈ నిర్మాణం రెండు వేల పది ఫిబ్రవరి పద్నాలుగున ప్రారంభమైంది ప్రతిష్టాత్మకంగా సాగుతున్న నిర్మాణ పనులు పలు కారణాల వల్ల రెండు వేల పదహారులో నిలిచిపోయాయి అనంతరం కోవిడ్ వ్యాప్తి ప్రారంభమైంది ఫలితంగా మందిర నిర్మాణం మరింత ఆలస్యమైంది కరోనా తగ్గుముఖం పట్టిన నేపథ్యంలో మందిర నిర్మాణాన్ని పూర్తి చేయడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు రెండు వేల ఇరవై నాలుగు చివరి నాటికి నిర్మాణాన్ని పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు పెద్ద హిందూ దేవాలయం నిర్మించాలన్నది శ్రీ ప్రభు కళ ఆయన కళ నెరవేరబోతోంది భక్తుల సాయంతో మందిర నిర్మాణం రెండు వేల ఇరవై నాలుగు నాటికి పూర్తిగానుంది శాంతిని అన్వేషించే ప్రపంచవ్యాప్తంగా ఉన్న భక్తులంతా ఇక్కడకు వస్తారని రసిక్ గౌరంగ్ దాస్ తెలిపారు ఫోర్డ్ కంపెనీ వ్యవస్థాపకుడైన హెన్రీ ఫోర్డ్ ముని మనవడు ఆల్ఫ్రెడ్ ఫోర్డ్ ఈ మందిర నిర్మాణం వెనుక కీలకంగా వ్యవహరించారు పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఇస్కాన్లో చేరిన ఆల్ఫ్రెడ్ ఫోర్డ్ తన పేరును అంబరీషు దాస్గా మార్చుకున్నారు ఈ మందిర నిర్మాణం కోసం ఆయన ముప్పై మిలియన్ డాలర్లు విరాళంగా ఇచ్చారు ఈ మందిరం అనేక ప్రత్యేకతలకు నెలవు కానుంది ప్రపంచంలోని అతిపెద్ద డోమ్ కలిగి ఉన్న మతపరమైన కట్టడంగా ఇది రికార్డుకెక్కనుంది ఈ కట్టడం తాజ్మహల్ వాటికన్ సిటీలోని సెయింట్ పాల్ క్యాథీడ్రల్ చర్చ్ కన్నా భారీగా ఉండనుంది రికార్డు సృష్టించనుంది ఇదిలా ఉంటే భారతదేశంలో ఎక్కువ శాతం హిందువులు ఉన్నారు కనుక హిందూ దేవాలయాలు ఉండటం సర్వసాధారణం కానీ అమెరికా లాంటి అగ్రరాజ్యంలో హిందూ దేవాలయం ఉందంటే ఆశ్చర్యంగా ఉంటుంది అది కూడా ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద హిందూ దేవాలయం ఉంది అంటే నమ్ముతారా అవును అమెరికాలోని న్యూజెర్సీలోని రాబిన్స్ విల్లే నగరంలో ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద హిందూ దేవాలయాన్ని నిర్మించారు వివరాల్లోకి వెళితే స్వామినారాయణ మహా మహామందిర నిర్మాణం రెండు వేల పదకొండులో మహంత స్వామి మహారాజు మార్గదర్శకత్వంలో ప్రారంభమైంది కాగా ఈ మందిర నిర్మాణం రెండు వేల ఇరవై మూడులో పూర్తయింది అంటే మందిర నిర్మాణానికి దాదాపుగా పన్నెండు సంవత్సరాలు పట్టింది ఈ మందిర నిర్మాణం నూట ఇరవై ఎకరాలలో జరిగింది ఈ నిర్మాణంలో అమెరికా వ్యాప్తంగా పన్నెండు వేల మంది పాల్గొన్నారు నాలుగు విభిన్న రకాల పాలరాయి సున్నపురాయిని ఉపయోగించారు ఆలయ నిర్మాణం పురాతన హిందూ గ్రంథాల ప్రకారం జరిగింది మొత్తం ఆలయ నిర్మాణంలో పది పదివేల విగ్రహాలను ఉపయోగించారు దీంతో పాటు పురాతన భారతీయ సంస్కృతిని గుర్తు చేస్తూ ఆలయంపై శిల్పాలను చెక్కించారు ఈ ఆలయంలో ఒక ప్రధాన మందిరం పన్నెండు ఉప పన్నెండు ఉపమందిరాలు తొమ్మిది శిఖరాలు తొమ్మిది పిరమిడ్లు ఉన్నాయి ఈ ఆలయం వెయ్యి సంవత్సరాలు ఉండేలా నిర్మాణంలో జాగ్రత్తలు తీసుకున్నారు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ మరిన్ని అప్డేట్స్ కోసం మా చేయండి